ఉదయగిరి నియోజకవర్గంలోని జడదేవి నుండి వరికుంటపాడు, రామాపురం, తిమ్మారెడ్డిపల్లి వరకు జన సందోహం మధ్య ఎంతో కోలాహలంగా రోడ్డు పొడవునా బాణసంచాలతో జై జగన్, జై సీఎం అంటూ జయధ్వనుల మధ్య పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో భాగంగా వరికుంటపాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగారు. ఈ రోడ్ షోలో అసెంబ్లీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి, కమెడియన్ రియాజ్, మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్, భాస్కర్ రెడ్డి, ఉదయగిరి మండల కన్వీనర్ సీఎం ఓబుల్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఉదయగిరి నియోజకవర్గంలోని జడదేవి నుండి వరికుంటపాడు, రామాపురం, తిమ్మారెడ్డిపల్లి వరకు జన సందోహం మధ్య ఎంతో కోలాహలంగా రోడ్డు పొడవునా బాణసంచాలతో జై జగన్, జై సీఎం అంటూ జయధ్వనుల మధ్య పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో భాగంగా వరికుంటపాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగారు. ఈ రోడ్ షోలో అసెంబ్లీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి, కమెడియన్ రియాజ్, మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్, భాస్కర్ రెడ్డి, ఉదయగిరి మండల కన్వీనర్ సీఎం ఓబుల్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
వర్ధిల్లాలి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you. ఇక్కడికి వచ్చి.
ఖర్చు చేయడం జరిగింది. వరికుంటపాడులో కేవలం సీసీ రోడ్లను తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీతో సమయం పాలు పంచుకోవడం. ఉదయగిరి, ఆత్మకూరు రెండు నియోజకవర్గాలు కూడా ఎంతో వెనుకబడి ఉన్నాయి. వీటిని ఎలా అభివృద్ధి చెందించాలి అన్నటువంటి ఒక ప్రణాళిక వేసుకుని అందరం కలిసి, నేను కానీ పార్లమెంటు అభ్యర్థిగా నేను, అసెంబ్లీ అభ్యర్థిగా అన్న రాజగోపాల్ అన్న తప్పకుండా ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. దీనికన్నా ముందు కొన్ని విషయాలు మీకు పాలు పంచుకోవాలి. తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరైతే అసెంబ్లీకి పోటీ చేస్తున్నాడో అతను ఒక ఎన్ఆర్ఐ, ప్రవాసాంధ్రుడు, ఇక్కడ లేనటువంటి వ్యక్తి, ఇక్కడ ఉండనటువంటి వ్యక్తి మీకు ఏం సేవ చేస్తాడని ప్రశ్నిస్తా ఉన్నా.
ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తిరిగి అమెరికాకో ఇంగ్లాండ్కో సింగపూర్కో వెళ్ళిపోతాడని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. స్థానికుడు ఎల్లప్పుడూ మీతో ఉండేవాడు, ఈ ప్రాంతవాసి, ఇక్కడ ప్రజల మనసుల్ని అర్థం చేసుకున్నటువంటి అన్న మేకపాటి రాజగోపాల్ అన్నని ఎన్నిక చేసుకోండి అని వినియోగించుకుంటా ఉన్నా. డబ్బు ఎంతైనా ఉండొచ్చు, కానీ సేవ చేసే మానవతా దృక్పథం ఉండాలి, మీలో ఒకటిగా ఉండాలి, ప్రజల మనసుల్ని అర్థం చేసుకునే మనసు ఉండాలి. అతనే నాయకుడు అవుతాడు. అటువంటి మహానాయకుడే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. రెండవ వ్యక్తి మనకు పార్లమెంటుకి తెలుగుదేశం తరఫున పోటీ చేసేటటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మీకు చెప్పాలి, పదవులన్నీ అనుభవించి 6 సంవత్సరాల కాలం పాటు రాజ్యసభ పదవి అనుభవి తప్పకుండా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. భగవంతుడు సాక్షిగా, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, అల్లా సాక్షిగా నేను లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి మీరు గెలిపించిన తర్వాత మీలో ఒకటిగా అన్నతో పాటు నేను ఉంటాను. మీ యొక్క ప్రాంతం యొక్క ఎలా అభివృద్ధి చెందాలి అన్నటువంటి ఆకాంక్షను తెలుసుకుని మీకు అభివృద్ధి పథకాలు అందించేటటువంటి బాధ్యత నేను అన్నగారు తీసుకుంటామని నేను మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నా. అభివృద్ధి ఒక్కటే కాదు, మీలో ఒకటిగా ఏం చేస్తామన్నటువంటిది మీకు వివరించాలి. ఇక్కడ యువతకి మన గౌరవ ముఖ్యమంత్రి గారు యువతకి విద్య, వైద్యం వరకు కావాల్సినటువంటి కనీస అవసరాలన్నీ కూడా సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఆయన ఇస్తా ఉన్నారు. విద్య అభ్యసించిన తర్వాత యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు రావాలంటే పరిశ్రమలు రావాలి. మన ఒక్కటే చెప్తా ఉన్నా, పరిశ్రమలు ఉదయగిరి, ఆత్మకూరు వెనుకబడిన వర్గ జిల్లా వెనుకబడినటువంటి నియోజకవర్గాలకి పరిశ్రమలు తీసుకొచ్చేటటువంటి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. యువత ఉద్యోగ అవకాశాల కోసం ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళాస్ నిర్వహించి దేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలను తీసుకువచ్చి ఉద్యోగ